జూలై మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది గురూజీ?
వృషభ రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనము కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, అలానే మనం మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశి. వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మనకు జన్మంలో శుక్రుడు, తదుపరి ద్వితీయంలోకి ఈ యొక్క రవి బుధ గురువులు, తృతీయంలోకి బుధుడు, అలానే చతుర్థమందు కుజకేతువులు, మళ్ళీ రాహు మనకు ఏకాదశి దశమ స్థానంలోను, ఏకాదశంలో వక్రగమనంతో శని పదమూడో తారీఖు నుంచి ఉన్నారు.
ఉమ్.
ఈ విధంగా ఒక గ్రహస్థితి చూస్తే జూలై మాసంలో మనకు వృషభ రాశి వారికి ముఖ్యంగా ద్వితీయంలో రవి గురు బుధులు ఉన్నారు.
ఉమ్.
అంటే వీటి వల్ల వీళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేయదలుచుకున్నారో వాటికి ఒక మ్యాప్ పాయింట్ లాగా, ఒక ప్లానింగ్ లాగా ఉంటాయి.
ఉమ్.
ఈ మాసంలో ధనాదాయం కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే రవి ద్వితీయంలో ఉన్నాడు, ఆరోగ్యం దెబ్బతీసే అవకాశం ఉంటుంది.